Hello friends, welcome to my channel Mr.NaniVlog_19 channel. ఈరోజు శనివారం కాబట్టి వెంకటేశ్వర టెంపుల్కి వెళ్తున్నాం. స్ప్లెండర్ ఎన్ఎస్ బైక్ మీద నేను, మా బామ్మర్ది, మా వైఫ్, మా తమ్ముడు అందరం వెళ్తున్నాం. ఇక్కడ నుంచి రోడ్లోకి ఎక్కి స్ట్రైట్గా నెల్లూరు రోడ్డు దగ్గరికి పోవాలి. అక్కడ నుంచి దగ్గరికి పోతున్నాను. మధ్య మధ్యలో ఇంకా ఆటోలు ఇవన్నీ ఇంకా చిన్నగా వెళ్తున్నాను. ఫ్రెండ్స్, మీరు కూడా ఎక్కడైనా టెంపుల్కి పోతున్నా లేదా శనివారం రోజు చూడండి, కామెంట్ చేయండి. చూడండి, టెంపుల్ దగ్గరికి వచ్చాము. పార్కింగ్ చేసి అక్కడ వెయిట్ చేస్తున్నాం. మా తమ్ముడు మా బామ్మర్ది వస్తాడని వెయిట్ చేస్తూనే ఉన్నాము. వస్తాడు. నేను మా వైఫ్ ఇంతసేపు వెయిట్ చేస్తున్నాము. మా వైఫ్కి చాలా చిరాగ్గా ఉంది, బట్ కానీ సైలెంట్గా ఉంది. టెంపుల్ దగ్గర కదా, వీళ్ళు ఇంతసేపు రాలేదని చూస్తూ ఉన్నాము, వస్తున్నారేమో అని. టెంపుల్ వ్యూ చూడండి ఎలా ఉందో. ఇదంతా పార్కింగ్ ప్లేస్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు? You are really a God gifted child.
ఎంతసేపు లేట్ చేసి కూడా చూడు ఎలా నవ్వుకుంటూ వస్తున్నాం. మళ్ళీ లేట్ చేసేదానికి ఎంత మళ్ళీ బండి దగ్గర వెళ్ళాడు మా బామ్మర్ది. మేము చిన్నగా నడుచుకుంటూ వెళ్తున్నాం, లోపలికి వెళ్తున్నాం. చూడండి వ్యూ ఎలా ఉందో. ఈ పార్కింగ్ ప్లేస్ దాటుకొని చాలా దూరంగా వెళ్ళాలి. ఆ వెంకటేశ్వర టెంపుల్ దగ్గర వెళ్ళి ఇద్దరు చూడు ఎలా ఉన్నారు. టెంపుల్ లోపలికి ఎంట్రీ అయ్యాము. నా భార్య ఉండి మా తమ్ముడికి టెంకాయ తీసుకొని చిల్లర తీసుకొని రమ్మని చెప్పింది. వాడు నాకు చెప్తున్నాడు తీసుకుని.
గోవింద మాధవ జయ జయ, ఈ జగతికి మూలం నీ దయ.
ఒకే నామం మన జీవితంలో ఉన్న అన్ని కష్టాలకి సమాధానం. ఓం నమో భగవతే.
పరమాణువు రూపం విశ్వాకారం నిండుగా నిండెనయ్యా. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
మా తాతలు నిన్నే మొక్కారు, మా నాన్న నిన్నే మొక్కాడు, నేను కూడా నిన్నే మొక్కుతున్నా.
Please subscribe my channel.